Y M six news కి స్వాగతం.
కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజల తాగునీటి సమస్యకు త్వరలోనే శాశ్వత పరిష్కారం లభించనున్నట్లు కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ స్పష్టం చేశారు. కంటోన్మెంట్లో తాగునీటి ఎద్దడిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు బోర్డు కార్యాలయంలో జరిగిన సమావేశంలో జలమండలి అధికారులు, కంటోన్మెంట్ CEO, కంటోన్మెంట్ జలమండలి విభాగం అధికారులు, M L A, బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ల ఆధ్వర్యంలో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రజల తాగునీటి కష్టాలను పూర్తిగా తొలగించేందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపున కృషి చేస్తున్నట్లు తెలిపారు. కంటోన్మెంట్లో భవిష్యత్తు తరాల ప్రజలకు ఉపయోగపడే విధంగా నీటి సామర్థ్యాన్ని పెంపొందించుకోవడంతో పాటు నీటి నిల్వ చేసే రిజర్వాయర్లను నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం స్థలాలను కేటాయించాలని కోరారు. గత ప్రభుత్వాలు కంటోన్మెంట్ బోర్డుకు మధ్య సరైన సమన్వయం లేకపోవడంతో అభివృద్ధి కుంటుపడిందని అన్నారు. కంటోన్మెంట్ ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వ నిధుల ద్వారా మౌలిక వసతులు కల్పిస్తున్నామని, కేంద్ర రక్షణ శాఖ ఆధీనంలో ఉండే కంటోన్మెంట్ బోర్డు తరపున కూడా కేంద్ర ప్రభుత్వం నిధులు మంజూరు చేయాల్సిన బాధ్యత ఉందని తెలిపారు.
మన కంటోన్మెంట్ బోర్డులో కంటోన్మెంట్ బోర్డు CEO గారు, వాటర్ డిపార్ట్మెంట్ సూపరింటెండెంట్ రాజ్ కుమార్ గారు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు Hyderabad metro water works M D అయిన అశోక్ రెడ్డి గారి సమక్షంలో water works entire department, cantonment board C E O గారు, మన cantonment board water department superintendent Raj Kumar గారు, నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా గారు, నేను ఐదుగురం కూర్చొని సుదీర్ఘంగా మన కంటోన్మెంట్లు ఉన్న వాటర్ సమస్యని ఎలా పరిష్కరించాలనే దాని మీద చర్చ జరిగింది. ఎందుకంటే గత నాలుగు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు వన్ టు వన్ నాతోటి మీటింగ్ పెట్టినప్పుడు సుమారు నలభై నిమిషాలు వారితో మాట్లాడితే కంటోన్మెంట్కు సంబంధించిన సమస్యల మీద ప్రస్తావన జరగడం చేయడం జరిగింది. ఆ ప్రస్తావనలో భాగంగా వేరే వేరే అంశాలు చర్చకు వచ్చినా కూడా ఈ నీటి సమస్య గురించి చర్చ వస్తే ఇమీడియట్గా వారు ముఖ్యమంత్రి గారు స్వయంగా వారి మొబైల్ నుంచే అశోక్ రెడ్డి గారికి, ఎండి గారికి ఫోన్ చేస్తే నెక్స్ట్ డే నుంచి స్పందించి, నిన్న బోర్డు మీటింగ్ ఉండే కాబట్టి నిన్న మీటింగ్ జరగలే, ఈరోజు లెవెన్ థర్టీకి మీటింగ్ స్టార్ట్ అయ్యింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య అజెండా కంటోన్మెంట్ బోర్డుకి గతంలో ఫైవ్ పాయింట్ నైన్ ఎంజీడీ నీళ్ళు వచ్చేది. కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదం తోటి నేను MLA అయిన తర్వాత ఈ నీటి కొరత సమస్య పరిష్కారం గురించి ఇక్కడ కంటోన్మెంట్ బోర్డు అధికారులతో పాటు వాటర్ వర్క్స్ హైదరాబాద్ వాళ్ళతో మాట్లాడితే నీటి సరఫరా పెంచాలంటే గతంలో ఫైవ్ పాయింట్ నైన్ని సిక్స్ పాయింట్ నైన్ ఎంజీడీ చేశారు ముఖ్యమంత్రి గారి ఆదేశాలతోటి. చేసిన తర్వాత ఇక్కడ వారు సప్లై చేసే టైంకి కంటోన్మెంట్ బోర్డు వాటర్ వర్క్స్ తీసుకునే కెపాసిటీ లేక జాప్యం జరుగుతూ నీళ్ళు ఇచ్చినా కూడా అందలేని పరిస్థితి. మన కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ప్రజలకు నీటి సమస్య, నీటి ఇబ్బందులు ఉంది కాబట్టి ఆ సమస్యని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమే కాదు, భావి తరాలు కూడా ఈ సమస్య ఉండొద్దని ఉద్దేశంతో ఈరోజు ఎండి అశోక్ రెడ్డి గారితో కంటోన్మెంట్ బోర్డులతోటి మీటింగ్ పెట్టడం ఒక ముఖ్య అజెండా. అందులో భాగంగా వాళ్ళు పదహారు పాయింట్స్కి మనకు నీళ్ళు ఇస్తే వీరు ఎక్కడెక్కడ పాయింట్స్లో నీళ్ళు తీసుకుంటారు, ఎక్కడ తీసుకోలేరు అనేది ఈరోజు క్లారిటీ వచ్చింది. ఎక్కడి నుంచి నీళ్ళు ఇస్తే వస్తుందని చెప్పడం ద్వారా ముఖ్యంగా అల్వాల్ పంప్ హౌస్కి నీళ్ళు ఇస్తే అక్కడి నుంచి అన్ని చోట సప్లై అవుతుందని చెప్పడం జరిగింది. కావున ఈ సిక్స్ పాయింట్ నైన్ ఎంజీడీ రావడం ఇప్పుడు ఖాయమైపోయింది, ఎలాంటి సమస్య లేదు. కా ఇదొక్క సమస్య కాకుండా మరీ ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడితే వారికి నేను చెప్పడం ఏంటంటే, వారు ఇక్కడ స్థానికంగా ఎంపీ కూడా ఉండే కాబట్టి స్థానిక సమస్యలు వారికి అవగాహన ఉంది కాబట్టి ఇక్కడ అనేక సంవత్సరాల నుంచి ఇక్కడ MLA లు ఉన్నా, ఇక్కడ మంచి మంచి పొజిషన్లో ఇక్కడ ఉన్నా, గవర్నమెంట్ ఏదైతే ఉందో అక్కడ MLA ఉన్నా, గవర్నమెంట్ ఏదైతే ఉండే అక్కడ ఆ పార్టీ నుంచి ఉన్న మెంబర్స్ అయినా కూడా ఇక్కడ ఎలాంటి సహకారం లేక వీళ్ళు ప్రయత్నాలు చెయ్యక అన్నిట్లో నష్టమే జరిగింది. కానీ
జలమండలి MD అశోక్ రెడ్డి మాట్లాడుతూ కంటోన్మెంట్ ప్రాంతంలో తొంభై శాతం నీటి సమస్యను ఇప్పటికే పరిష్కరించామని తెలిపారు. నియోజకవర్గ వ్యాప్తంగా మరొక మూడు నుండి నాలుగు వేల నల్లా కనెక్షన్లకు సకాలంలో నీరు అందించేందుకు మరొక ఎంజీడీ కెపాసిటీని పెంచినట్లు చెప్పారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచినీటిని నిల్వ చేసే రిజర్వాయర్లు, ఓవర్ హెడ్ ట్యాంకులు నిర్మించి క్రమం తప్పకుండా నీరందించవచ్చని అన్నారు. సాంకేతిక పరంగా ఎదురయ్యే విషయాల గురించి జీహెచ్ఎంసీ, కంటోన్మెంట్ జలమండలి విభాగ అధికారులు కమిటీ వేసుకుని సమన్వయం చేసుకోవాలని ఆయన సూచించారు.
ఆ శాసనసభ్యులు కంటోన్మెంట్ గారి విజ్ఞప్తి మేరకి సీఎం గారు కంటోన్మెంట్ వాటర్ సమస్య మీద, ఇష్యూస్ మీద ఒక చిన్న మీటింగ్ కండక్ట్ చేయండి సీఈఓ గారితో, MLA గారితో అని చెప్పారు. సీఎం గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చాము మనము, మీ అందరికీ తెలుసు. సో ప్రాబ్లం ఏముంది అనే దాని మీద మనం డిస్కస్ చేసాము. దాని ప్రకారం మనం క్వాంటిటీ వాటర్ కూడా ఇంక్రీజ్ చేసాము. నైంటీ పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అయింది. బట్ ఇంకొక కొంత ఏరియాలో ఒక మూడు నాలుగు వేల కనెక్షన్స్కి మేము ఆల్టర్నేటివ్ డే ఇవ్వలేకపోతున్నాం అనేది వారు MLA గారు విజ్ఞప్తి చేశారు. సో ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, అవసరమైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా కాస్త క్రియేట్ చేయండి, అడిషనల్ స్టోరేజ్ కూడా ఇవ్వండి, అందరికీ ఆల్టర్నేటివ్ వచ్చే విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పేసి చెప్పారు. దా అందులో భాగంగానే ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడెక్కడి నుంచి వాటర్ వాళ్ళకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, వాళ్ళు అడిగిన ప్లేస్ కాకుండా ఆల్టర్నేటివ్ ఎక్కడి నుంచి ఇవ్వచ్చు అనేది టెక్నికల్గా ఒకసారి ఎగ్జామిన్ చేసాము.
సో లాస్ట్ ఇయర్ కంటే మనం అదనంగా వాటర్ ఇస్తున్నాం, కానీ ఇంకా కూడా వాళ్ళకి రిక్వైర్మెంట్ మాకు ఇంకా ఎక్కువ ఉంది అనేది అడుగుతున్నారు. ఎంటైర్ సిటీలో ఉంది, అది ఒక కంటోన్మెంటే కాదు.
ఈ విషయమై అధికారులు
సో మీకు తెలుసు కదా, పదిహేను వందల స్క్వేర్ కిలోమీటర్ల కోటి మంది జనాభాకి మనకున్న వాటర్ని అడ్జస్ట్ చేస్తూ వస్తున్నాము. సో మనం పెంచిన వాటర్కి ఇంకొక పాయింట్ ఎంజీని కూడా అవసరమైతే మనకు లోతుకుంట నుంచి ఇస్తే మేము వేరే దగ్గర వాడుకుంటామని వాళ్ళు చెప్పారు. అది ఇమీడియట్గా స్టార్ట్ చేయండి అని మా సిబ్బంది కూడా, మా సీజీఎం జిఎంలు అందరూ కూడా చెప్పాము. అది స్టార్ట్ అవుతుంది. అట్లాగే ఒక టెక్నికల్ కమిటీ వేసుకోండి, కంటోన్మెంట్ ఇంజనీర్లు, మా ఇంజనీర్లు, ఎక్కడెక్కడైతే ప్లేసెస్ అవైలబుల్ ఉన్నాయి, స్టోరేజ్ ఎక్కడ ఇంప్రూవ్ చేయొచ్చు అనేది కూడా స్టడీ చేసి ఇవ్వండి. దాన్ని బట్టి అవసరమైతే అడిషనల్ స్టోరేజ్ మనము క్రియేట్ చేద్దామని. వాటర్ ఎంత సప్లై చేస్తున్నామో రిక్వైర్మెంట్, దానికి మూడు అంతలు స్టోరేజ్ ఉండాలి. అది ఇంటికైనా, కాలనీకైనా, హైదరాబాద్ బోర్డుకైనా. మనకి వెయ్యి లీటర్లు కావాలంటే వెయ్యి లీటర్ల స్టోరేజ్ ఉందనుకోండి, it's not sufficient. Sometimes మనకి ఒక రోజు బంద్ అవుతుంది. సో త్రీ టైమ్స్ మనకి స్టోరేజ్ ఉండాలి. మాకు స్టోరేజ్ ఉంది లక్ష లీటర్లకు సంబంధించి లక్ష లీటర్లు ఉంది అది కాదు, లక్ష లీటర్ల రిక్వైర్మెంట్ త్రీ ల్యాక్స్ స్టోరేజ్ ఉండాలి. సో ఆ షార్టేజ్ అంతా వర్కౌట్ చేయమన్నాము, ఏరియాస్ కూడా ఐడెంటిఫై చేయమన్నాము. అవసరమైతే అడిషనల్ స్టోరేజ్ కూడా క్రియేట్ చేయగలిగితే నెక్స్ట్ ఒకవేళ మేము సప్లై ఇంక్రీజ్ చేయగలిగినా స్టోరేజ్ కెపాసిటీ పెరిగితే వాళ్ళు డే టైంలో సప్లై చేసుకోవచ్చు, కొన్నిసార్లు సప్లై ఎఫెక్ట్ అయినా కానీ ఇచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా డిస్కస్ చేయడం జరిగింది. సో త్వరలో ఇమీడియట్గా అయితే కొంత వాటర్ ఇంక్రీజ్ చేస్తున్నాము. మేము ఎక్కడ ఇవ్వగలమో అక్కడ వాళ్ళు మిగతా అడ్జస్ట్ చేస్తారు. బట్ స్టోరేజ్ కెపాసిటీకి సంబంధించి వీళ్ళు స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తే అయిపోతుంది. తర్వాత కంటోన్మెంట్ నుంచి రావాల్సిన బకాయిలు కూడా మాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అక్కడ నుంచి రావట్లేదు కాబట్టి మేము పే చేయట్లేదు అంటున్నారు. సో అది కూడా మేము డిస్కస్ చేసాము. ఆ పేమెంట్కి సంబంధించిన ఇష్యూస్ కూడా సెటిల్ చేయమన్నాము. గతంలో కనెక్షన్ ఛార్జెస్ కానీ పేమెంట్కి సంబంధించి కూడా మనం ఫ్రీ వాటర్ ఇచ్చిన తర్వాత కూడా మినిమం బిల్స్ కూడా మాకు రావట్లేదు. సో అవి కూడా మనం డిస్కస్ చేసాము.
ఈ సందర్భంగా సివిలియన్ నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ కంటోన్మెంట్లో ప్రజల తాగునీటి సమస్యకు MLA చేస్తున్న కృషిని అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని విధాలా ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందని, ప్రజల అవసరాలకు రక్షణ శాఖ ఆధీనంలో ఉండే భూములను కూడా ఇస్తామని స్పష్టం చేశారు.
మీటింగ్ అయింది. వాటర్ వర్క్స్ ఎండి గారు వచ్చారు, వాళ్ళ టీం అంతా వచ్చింది. కంటోన్మెంట్ MLA గారు, మేము సిఓ గారు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్, మా కంటోన్మెంట్ డిపార్ట్మెంట్ రాజ్ కుమార్ గారు, అందరం కలిసి ఈరోజు మీటింగ్ అవడం జరిగింది. ఎంతసేపు మనం వాళ్ళు తక్కువ క్వాంటిటీ నీళ్ళు ఇస్తుండని మనము, మేము నీళ్ళు ఇస్తున్న కెపాసిటీ మీకు లేదని వాళ్ళు, ఇద్దరి మధ్య ఈ ఉండేది. దానికి గాను అందరం కలిసి ఒక మీటింగ్ పెట్టుకుందామని అనుకోవడం జరిగింది. దానికి ఈరోజు పెట్టుకున్నాం. అంతా పాజిటివ్గానే ఉంది. వాళ్ళు కూడా మనం అన్న ప్రకారం సిక్స్టీ నైన్ గ్యాలెస్ వాటర్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగానే ఉన్నారు. కాకపోతే మీరు కూడా కొంచెం ఇచ్చిన దాని కెపాసిటీని తీసుకోవడానికి పంప్ హౌజులు ఇవ్వడానికి కూడా మేము మా స్టేట్ గవర్నమెంట్ ద్వారా పంప్ హౌజులు కూడా కట్టిస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే మాకు రన్నింగ్ ఇచ్చినా తీసుకునే కెపాసిటీ మాకు ఉంది. అయినా సీఎం వాళ్ళు మనకు పంప్ హౌజులు కట్టేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి దీనికి కూడా అంటే జిహెచ్ఎంసి తరఫున మన కంటోన్మెంట్ కూడా చూస్తున్నాము అనడానికి మాకు కూడా సంతోషకరంగా ఉంది. దానికి కానీ ప్రత్యేకంగా సీఎం గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. దాని గురించి ప్రయత్నించిన MLA గారికి కూడా మేము thanks చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఏదున్నా ప్రజల కోసము అక్కడ MLA గారు కానీ, మేం గారు మేం కానీ, అక్కడ సీఎం గారు కానీ, ఇక్కడ మా ఎంపీ గారు ఈటల రాజేందర్ అన్న గారు కానీ, మా బీజేపీ పార్టీ కానీ, ఇప్పుడు ఉన్న స్టేట్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, ఎవరైనా సరే ప్రజల కోసమే మనం వచ్చినాము. ప్రజలు ఎలక్ట్ చేసుకుంటేనే మనం వచ్చినాము. ప్రజల సమస్యల మీద మనం పోరాటం చేసి నిస్వార్థంగా నిజాయితీగా మనము వాళ్ళకు చేస్తే చాలా బాగుంటది. కాబట్టి ఇప్పుడు ఈ రోజు అయిన మీటింగ్ చాలా సంతోషకరంగా ఉంది. సేమ్ వాళ్ళ అన్న ప్రకారం మనకు క్వాంటిటీ వాటర్ ఇవ్వాలి, సేమ్ టైం మనకు హెల్ప్ గా వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ కూడా మనకు హెల్ప్ చేస్తే ఇంకా సంతోషం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.